అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితుడైనటువంటి రాజ్ కసిరెడ్డి మొత్తం నిజాలన్నీ కక్కేశాడు. మొత్తం మాకు చేయమని చెప్పిందే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేశారు. ఇలా రకరకాల వార్తలైతే సోషల్ మీడియాస్లో కావచ్చు, వార్తా పత్రికల్లో కావచ్చు, రకరకాలుగా ప్రచారం జరుగుతూనే ఉన్నాయి. ఇక మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మాత్రమేనా? ఇలాంటి టాపిక్ మీద ఈరోజు ఈ వీడియో సాగుతూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు ఉంటే మాత్రం. రాజ్ కసిరెడ్డి ఏదైతే మిథున్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు, విచారణ చేస్తున్నారు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. రాజ్ కసిరెడ్డి ఎట్టకేలకు దొరికిపోయాడని రాజ్ కసిరెడ్డిని కోర్టుకు అప్పచెప్పి రిమాండ్కి తీసుకున్న తర్వాత మరలా విచారణ నిమిత్తం జైల్లో పెట్టిన తర్వాత విచారణ నిమిత్తం 7 రోజులు సిట్ అధికారులు కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకొని 7 రోజుల పాటు విచారణ చేయటం కోసం అనుమతితోటి విచారణ చేస్తున్నారు గత 2 రోజులుగా. అందరికీ తెలిసినటువంటి విషయాలు. నిన్న జరిగినటువంటి విచారణలో దాదాపు 100 ప్రశ్నలు అడిగినట్లుగాను, అందులో ఫస్ట్ బుకాయించినా కానీ తర్వాత ఈ మద్యం దందాకి సంబంధించి, ఇలా ముడుపుల వ్యవహారానికి సంబంధించి కొత్త లిక్కర్ పద్ధతిని ప్రవేశపెట్టడం వెనక మొత్తం జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు మమ్మల్ని, అందుకనే jagan చేశారు కాబట్టే మేము చేసాం అన్నట్లుగా రాజ్ కసిరెడ్డి అంగీకరించినట్లుగా సమాచారం అయితే ఉంది అన్నట్లుగా. మిగిలినటువంటి క్వశ్చన్స్ అంటే ముడుపులు ఏ రూపంలో తీసుకున్నారు, ఆ బ్లాక్ మనీ ఏదైతే ముడుపుల రూపంలో తీసుకున్నటువంటి మనీని ఎవరెవరి అకౌంట్ల నుంచి ఏ విధంగా ఎవరెవరికి చేర్చారు, అందులో ఎవరెవరి పాత్ర ఉంది, ఎవరెవరికి ఎంతెంత చేరింది, లాస్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఎవరు చేరవేశారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు దాటవేసినట్లుగా అయితే సమాచారం ఉంది. అయితే పూర్తిగా ప్రశ్నలన్నిటికీ చెప్పాల, ఈ లిక్కర్ విధానం ఏదైతే ఉందో ఆ ముడుపుల కోసం, పార్టీ ఫండ్ కోసం ఏదైతే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారో ఆ కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి అనేది మాత్రం రాజ్ కసిరెడ్డి ఒప్పుకున్నట్లుగా ఆ విచారణ ఏదైతే ఛార్జ్ షీట్లో ఉంటుంది కదా, ఆ విచారణ చేసేటప్పుడు దానిలో నమోదు చేసినట్లుగా అయితే తెలుస్తుంది. ఇక లావాదేవీలు ఎవరెవరు చేశారు, గతంలో ఈయన పనిచేసింది ఏంటి, రాజ్ కసిరెడ్డి పనిచేసింది IT శాఖ, IT సలహాదారుగా పనిచేశారు. సారీ, IT సలహాదారుగా పనిచేశారు. మరి IT సలహాదారుకి ఎక్సైజ్ శాఖకి సంబంధం ఏంటి, మీరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, మీరు ఎన్నిసార్లు మీటింగ్ పెట్టారు, మీరు ఈ మద్యం విధానంలో మీరు ఈ కొత్త పద్ధతిని ఎందుకు ప్రవేశపెట్టారని అడిగినప్పుడు ఈ 2 రోజుల్లో ఫస్ట్ బుకాయించడం జరిగింది. నాకు సంబంధం లేదు, నేను కాదు, నాకు తెలియదు. తెలిసిందే కదా, సమాధానాలు ఇయే వస్తాయి. కానీ చివరికి ఆ సిట్టు బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేకరించినటువంటి సమాచారాన్ని ఆయన ముందు పెట్టి ఇప్పటికైనా నిజం చెప్తావా చెప్పవా అని ప్రశ్నించిన మీదట రాజ్ కసిరెడ్డి ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి కొత్త విధానాన్ని, పార్టీ ఫండ్ కోసం అవసరమైనటువంటి ముడుపులు ఏవైతే ఉన్నాయో ఆ ముడుపుల్ని సేకరించే విధంగా కొత్త మద్యం పాలసీని రూపొందించండి. మీరు ఏ విధానం ప్రవేశపెట్టినా ఓకే, ఎవరెవరిని చేర్చుకుంటారో ఓకే, ఏ డిస్టిలరీస్ని మీరు అదుపులోకి తీసుకొని, ఏ డిస్టిలరీస్ని మీరు మీ కంట్రోల్లోకి తెచ్చుకొని దాని నుంచి ఫండింగ్ తీసుకుంటారు కొత్త విధానం ద్వారా అనేది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మేము చేశామని చెప్పారు అన్నట్లుగా చెప్తున్నారు. మరి చేశామని చెప్పుకుంటే అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతే విచారణలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ స్టేట్మెంట్స్ మీద రాజ్ కసిరెడ్డి సంతకం పెట్టారా? ఆ సంతకం పెట్టినటువంటిది సాక్ష్యాలుగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అరెస్ట్కి సంబంధించి ఛార్జ్ షీట్ ఫైల్ చేశారా? నోటీసులు ఇచ్చారా? ఇవ్వలేదా? ఇంకా ఇవ్వాల. ఎందుకు అంటే మెయిన్ ఇంకా తేలవలసినటువంటివి ఉన్నాయి. అవేంటంటే ఆ ముడుపులు అసలు సేకరించింది ఎవరు, ఆ ముడుపులు సేకరించినప్పుడు ఆ మనీ ఎవరెవరి అకౌంట్లోకి వెళ్ళింది, ఏ అకౌంట్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఫైనల్గా వెళ్ళిందా లేదా, ఈ ముడుపులు చేరవేసేటటువంటి పని ఎవరెవరు చేశారు, ఇవన్నీ కూడా పూర్తి సమాచారం అయితే ఇంకా తేలాల. ఇందులో రకరకాలుగా వచ్చేటటువంటి సోషల్ మీడియాలో కావచ్చు, రకరకాల వార్తా కథనాలు అయితే పూర్తిగా అబద్ధం అనే చెప్పుకోవచ్చు. నిజాలు మాట్లాడుకుందాం. సాక్ష్యాలు అయితే సేకరిస్తున్నారు. ఇంకా 5 రోజుల విచారణ అయితే ఉంది. నిన్నటి వరకు రాజ్ కసిరెడ్డి ఏదైతే చెప్పాడో దాని మీద ఇంకా విచారణ చేస్తే, లోతుగా చేస్తే jagan సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి కావచ్చు, భారతీ సిమెంట్ సంబంధించి గోవిందప్ప, బాలాజీ, ఇలా కొంతమంది ఈ ముడుపుల్ని రకరకాలుగా ట్రాన్సాక్షన్ చేసినట్లుగా సమాచారం అయితే రాజ్ కసిరెడ్డి ఇస్తున్నారు. బట్ దీనికి సంబంధించి పూర్తి ఆధారాలు సేకరించాల్సి అయితే ఇంకా ఉంది. దీని మీద ఎవ్వరు ఎన్ని ప్రలోభాలు, ఎవరు ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా అది అబద్ధం.
రాజ్ కసిరెడ్డి ఒప్పుకున్నట్లుగా సమాచారం ఉంది. బట్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ విచారణలో ఆయన ఒప్పుకున్నటువంటి వాటి మీద సంతకాలు ఈ 5 రోజుల తర్వాత అవుతుంది. మొత్తం స్టేట్మెంట్ తీసుకుని రికార్డెడ్గా చేయాలి, సంతకాలు తీసుకోవాలి, అన్నీ ఉంటాయి. వాటన్నిటి తర్వాత ఇక మిగిలింది రాజ్ కసిరెడ్డి ఇచ్చినటువంటి ఆధారాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి మీకు అరెస్ట్ వారెంట్ జారీ చేయటం ఇలాంటివన్నీ ఉంటాయి. దానికి మామూలు విషయం కాదండి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయటం అంటే 17A ఉంటుంది కదా, గవర్నర్ గారికి ఫైల్ అప్పగించాలి, ఆ ఫైల్ మీద విచారణ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. అంత ఆషామాషి కాదు. తర్వాత అరెస్ట్ తర్వాత జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడు అప్పుడే ఇది తేలే వ్యవహారం కాదు. దీని మీద సోషల్ మీడియాస్ కావచ్చు, రకరకాల వార్తలు వచ్చినట్టు మనం తెలుసుకోవటానికి తప్ప, బట్ ఇప్పుడైతే ఇంకా ముందుకే నెల వాస్తవానికి జగనే చేపించాడు, జగనే చేయమని చెప్పాడు అన్నట్లుగా సమాచారం. బట్ అది కన్ఫామా కాదా అనేది బయటికి రావాల్సి ఉంది. బట్ విచారణ మొత్తం పూర్తయిన తర్వాత కోర్టుకి సబ్మిట్ చేసేటటువంటి రిపోర్ట్ల ఆధారంగానే ఇవన్నీ వస్తాయి. ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో కూడా చేశారు, జగనే అంతా చేశారు అనే హెడ్డింగ్ తోటి. రైట్, జగనే అంతా చేశారనే సమాచారం రాజ్ కసిరెడ్డి ఇచ్చారు. బట్ పూర్తి సమాచారం ఇంకా రావాల్సి ఉంది కదా. ఎవరెవరు ఆ సొమ్ముని జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేశారు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిందా వెళ్ళలేదా అని చేరవేసినటువంటి వారి వాంగ్మూలం కూడా రావాల్సి ఉంది రాజ్ కసిరెడ్డి గారి సమాచారం తర్వాత. దీనిపైన భిన్న కోణాల్లో అయితే దర్యాప్తు జరుగుతుంది. ఆ దర్యాప్తు ఎక్కడికి వెళ్ళి ముగుస్తుంది అనే చూడాలి. ఇక లాస్ట్కి ముగిసేది జగన్ అరెస్టుతో మాత్రమే ముగుస్తుందా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.